Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, అమరావతి పునర్నిర్మాణ సభ జరుగుతున్నప్పుడు మోడీ హాజరై స్టేజీ మీద ఉండగానే అత్యంత దగ్గరలో ఒక పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. ఉవ్వెత్తున మంటలు ఎగిసిపట్టం, పెద్ద ఎత్తున పొగ, నల్లటి కారు మేఘాల్లాగా కమ్ముకున్న ఆ పొగను చూసి ఎవరైనా భయభ్రాంతులకు గురి కావాల్సిందే. ఈ విషయమై మొన్న జరిగిన రోజునే చాలా తక్కువ సమయంలోనే కుండబద్దల్లో ఆ దాని మీద వీడియో చేయటం జరిగింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఆ లింకును కూడా ఒకసారి పరిశీలించండి. దీంతో పాటుగా అమరావతికి మోడీ రావటం కోసం గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతుండగానే దానికి దగ్గరలో మరొక అగ్ని ప్రమాదం జరగటం, పెద్దగా పొగ రావటం, ఆ పొగ మరి ఎయిర్పోర్ట్ వైపుగా తరలి రావటం, ఇక్కడ కొన్ని అవాంతరాలు ఏర్పడే విధంగా ఎవరో దీన్ని ప్లాన్ చేశారు అనే ఒక ఇది కూడా ఇప్పుడు పుకారు కూడా నడుస్తోంది. యువతల మోడీ సభ జరుగుతున్నప్పుడు ఒక అగ్ని ప్రమాదం అయితే, మోడీ వస్తున్నప్పుడు ఆ ఎయిర్పోర్ట్లో ఆ ఫ్లైట్ దిగుతున్నప్పుడే మరొక అగ్ని ప్రమాదం. దీని మీద ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. కేవలం రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా. యాక్చువల్గా ఈ మో సభ జరుగుతున్నప్పుడు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో, అంటే వెడల్పాటి పొలాలు ఉన్న సమయంలో ఈ ఐదు కిలోమీటర్లు పెద్ద దూరం ఏం కాదు యాక్చువల్గా చెప్పాలి అని అంటే. అక్కడ ఎల్ఎన్టీ వాళ్ళు పెట్టిన ఒక డంపు, పైప్ లైన్ డంపుని ఎవరో తగలబెట్టేశారు అని స్థానికులు కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా అగ్నిమాపక సిబ్బంది కూడా చెబుతున్న విషయం ఏమిటాయా అంటే, రెండు వందల డిగ్రీల సెంటీగ్రేడ్కి పైన ఈ వేడి ఉంటే తప్ప అంటుకోని ఈ పైపులు ఎండ వేడిమికి తగలబట్టం అనేది అసాధ్యం. దీంతో పాటుగా ఈ పైప్ లైన్లు ఏవైతే ఉన్నాయో వీటిని హైటెన్షన్ లైన్లు భూమిలో నుంచి వేయడం కోసం వాటికి గార్డుగా ఉండే పైపుల్ని వీటిని తీసుకొచ్చి అక్కడ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు డంపు పెట్టారు. అంటే హై టెన్షన్ లైన్ అంటే అందరికీ తెలుసు, చిన్న చిత్తగా స్పార్కులు వచ్చినా కూడా ఏం కాకుండా చాలా గార్డుగా ఉండే ఈ పైప్ లైన్ అనమాట. ఇది ఎండ వేడిమికే తగలబడిపోతుందంటే ఎవరు నమ్మేవాళ్ళు లేరు. అగ్నిమాపక సిబ్బంది కూడా ఎండ వేడిమికి ఇది తగలబడలేదు అనే విషయాన్ని ధృవీకరించి చెప్పారు. అంటే ఇది ఎవరో కావాలని చేసిన పని. అంటే ఎవరైనా కావాలని ఈ పని చేశారు అని అనగానే వెంటనే కుట్రల వైపుగా దారితీస్తుంది ఇది మొత్తం. అగ్ని ప్రమాదం ఇక్కడ కేవలం మోడీ సభకు దగ్గరలోనే కాకుండా మరి గన్నవరం ఎయిర్పోర్టు దగ్గర కూడా జరగటం ఏమిటి?
ఆ పక్కగా ఉన్న కొన్ని ఖాళీ ప్రదేశంలో ఒక ఏదో ఒక డంపుని తగలపెట్టేసి ఆ దట్టమైన పొగలు ఇటువైపు వచ్చే విధంగా చేశారంటే ఎక్కడైనా మంట అందుకోగానే అంత దట్టమైన పొగలు రావటానికి ఏదైనా కెమికల్ వాడి ఉండొచ్చో లేకపోతే పెట్రోల్ పోసి తగలబెడితేనో ఇలాంటిది వస్తుంది అనేది కూడా ప్రాథమికంగా ఒక అంచనాకు రావటం జరిగింది. అంటే ఎవరు చేశారు ఇది? ఆకతాయిలు చేశారా, లేదు కుట్రాపూరితంగా? మనందరికీ తెలిసిందే కదా, అమరావతిని అడ్డుకోవడానికి ఎన్నో శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. అలాంటిది అమరావతి ప్రభ వెలగబోతోంది, దానికి సందర్భంగా పునర్నిర్మాణ సభ ఒకటి ఇక్కడ జరగబోతోంది, దానికి ప్రైమ్ మినిస్టర్ మోడీయే వచ్చి దాన్ని శంకుస్థాపన విర్చువల్గా చేయబోతున్నాడు అని అంటే కళ్ళుకి మంటలు వచ్చేవాళ్ళు కానీ కడుపు మంటలు పెరిగిపోయేవాళ్ళు కానీ చాలామంది ఉంటారు. ఆ విషయంలో మనం ఏమి ఇక్కడ వేరే రకంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాంటి కళ్ళ మంటలు ఉన్నవాళ్ళు గతంలో కూడా ఈ అమరావతి ఏర్పడుతున్న సమయంలో అరటి తోటలు తగలబెట్టడం కానీ మిగతా చాలా కార్యక్రమాలు చేశారు. అంటే గతానుభవాలను చూసుకుంటే ఇది ఖచ్చితంగా ఎవరో ఆకతాయిలు కాదు, కేవలం కుట్రాపూరితంగా జరిగిందనే ఒకసారి ఆలోచించుకుని తీరాలి. దీని మీద మరి సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా చాలా గరం గరంగా ఉన్నట్టు వాళ్ళ ఈ the investigation కూడా ఇక్కడ జరుగుతున్నట్టు ఒక సమాచారం తెలియవస్తుంది. అంటే మోడీకి సభకి దగ్గరలో కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి దగ్గరలో మరి వెంకటేశ్వర స్వామి ఆలయానికి అత్యంత సమీపంలో జరిగింది అని అంటే ఈ పొగలంతా ఆ సభ వైపు వెళ్ళి గాలివాటం అటున్నప్పుడు సభ వైపుగా వెళ్ళి అక్కడ సభ విచ్ఛిన్నం అయిపోవాలనా, లేదు సభకి లక్షలాది మంది తరలి వస్తూ ఉన్నారు, ఈ సభని ఎట్టనో కొట్ట అట్టర్ ఫ్లాప్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అదే పని మీద ఉన్నారు. అబే సభ ఏం లేదండి, అక్కడ సభ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, అక్కడ జనాలు ఎవరు లేరు, దీంతో పాటుగా మోడీ కూడా వచ్చాడు పోయాడు ఏం చేశాడు అనేవాళ్ళు కానీ ఇప్పుడు గుర్తుకొచ్చిన కొంతమంది అసలు ఈ విభజన హామీల్లో ఉన్న మనకిస్తానన్న స్పెషల్ స్టేటస్ ఏదని ఇప్పుడు గుర్తుకొచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ దాని గురించి మాట్లాడేవాళ్ళు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడైతే ఈ స్పెషల్ స్టేటస్ని మనం బాబు బాబు ప్లీజ్ ప్లీజ్ అని అడుక్కోవటం తప్ప ఏమీ లేదని మోడీ దగ్గరికి వెళ్ళి ఒక్కరోజు కూడా ఆ ప్లీజ్ ప్లీజ్ అన్న పాపాన్ని పోలేదు. ఆ ప్లీజులు దేనికన్నాడు అనేది గతంలో చాలాసార్లు మనం చూసాం ఆయన కేసుల గురించి కానీ. అప్పుడు ఈ అధికారంలో కేంద్రంలో ఉన్న పెద్దలు కూడా జగన్మోహన్ రెడ్డికి బాగానే ఒత్తాసు పలికారు. కాకపోతే అసలు విషయాలన్నీ బయటపడిపోయిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి తిరిగి మళ్ళీ ఆయన ప్రభ వెలిగించటం కొంచెం కష్టమేననుకుని తెలుసుకున్న తర్వాత ఇప్పుడు కూటమి కట్టారు. దాంతోపాటుగా వాళ్ళకు కూడా చాలా అవసరాలు ఉన్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఈ తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం కానీ లేకపోతే బీహార్లో నితీష్ కుమార్కి ఉన్న బలం కానీ వాళ్ళకి చాలా అవసరమై కూర్చుంది. అందుకని ఏ దేని విషయంలోనైనా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉన్న ఈ వ్యవహార శైలి కాకుండా ఇప్పుడు పందా మార్చుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా వదిలేశారు అని చెప్పకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి మోడీని వదిలేశాడు. ఇప్పుడున్న పరిస్థితులు అలా కనిపిస్తూ ఉన్నాయి.
ఈ అమరావతి పునర్నిర్మాణ సభకు ఆహ్వానిస్తే వెళ్ళకపోవటం అనేది జగన్మోహన్ రెడ్డి ఇష్టమే. ఎందుకంటే అమరావతి మీద నిప్పులు పోసుకున్నది కానీ అసలు అమరావతి కాదయ్యా, మూడు రాజధానులు ఉన్నాయి ఇక్కడ అని మరి ఆయన ఆయన చెప్పినట్టుగా మడమ తిప్పడన్నట్టుగా ఆయనే మడమ తిప్పేసి మూడు రాజధానుల అంశం తీసుకొస్తే మరి అమరావతి రైతులందరూ కలిసి పోరాటాలు చేసి ఇక్కడ దాకా తెచ్చుకున్నారు. తిరిగి పునర్నిర్మాణ సభ పెట్టేదాకా ఇది వచ్చింది. ఇప్పుడు అంబటి రాంబాబు కూడా అడపాదడపా ప్రెస్ మీట్లు పెట్టి మేము అభివృద్ధి చేస్తామంటేను జగన్మోహన్ రెడ్డి అమరావతి అభివృద్ధికే పాటుపడుతుంటే కోర్టులకు వెళ్ళి రైతులు ఆపేశారని తిక్క మాటలు, ద్వంద్వార్థాలు వచ్చే మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. దీంతో పాటుగా మరి మోడీ వస్తున్న సమయానికి ఈ అగ్ని ప్రమాదం జరిగింది అని అంటే అన్ని వేళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే చూపిస్తాయి కదా. ఎందుకంటే గతం ఎంతో ఘన చరిత్ర కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు వచ్చి శుద్ధపోస కబుర్లు చెబితే నమ్మేవాళ్ళు ఎవరూ లేరు. దానికోసమని ఇక ఆకతాయిలు ఈ పని చేశారు అని అంటే ఈ అమరావతి ప్రాంతంలో ఉన్న ఆకతాయిలు ఎవరు అనేది అందరికీ తెలిసిందే. ఆ రోజున ఈ సభ జరుగుతున్న రోజున కూడా కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి అక్కడక్కడ పడిపోయి ఉన్న ఈ కొంచెం అన్నం మిగిలిపోయి ఉన్న, పులిహోర మిగిలిపోయి ఉన్న ఈ పొట్లాలను కానీ ప్లేట్లను కానీ తీసుకుని చూడండి ఎట్లాంటిది పెడుతున్నారో చూడండి అని వీడియోలు తీసి దాన్ని ప్రచారం చేసే కార్యక్రమంలో కూడా ఉన్నారు. దాంతోపాటుగా మరి గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా దగ్గర కూడా ఒక ఖాళీ ప్రదేశంలో ఉన్న ఏదో ఒకటి తగలబడి మరి కారు మేఘాల్లాగా పొగేటు కమ్ముకొచ్చింది అని అంటే మోడీని రాకుండా ఆపే ప్రయత్నం చేశారా, లేదు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇక్కడేదో ప్రమాదం జరగబోతుంది సభ క్యాన్సిల్ చేసేయండి అని మరి కే కేంద్రంలో ఉన్న ఈ అమిత్ షా కానీ మరెవరికైనా కానీ చెప్పి సభ ఆపేపిస్తారా అనే ఒక ఈ వైపు కూడా మరి డ్రైవ్ అవుతూ ఉంటే దీని వెనకున్న అసలు కుట్రల్ని మొట్టమొదటగా బయటపెట్టింది కుండబద్దలే.